ఇప్పుడు గౌరవ శ్రీ singireddy niranjan reddy గారు మాట్లాడాల్సిందిగా ఆహ్వానం.
శ్రీమతి చింతలపల్లి నిర్మలాదేవి గారు, శ్రీ చింతలపల్లి నారాయణరావు గారి స్మారకార్థం ఏర్పాటు చేసినటువంటి జీవన సాఫల్య పురస్కారం మీ అందరి సమక్షంలో ఇవాళ గౌరవనీయులు శ్రీ nagavaram balram గారికి ప్రదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటైనటువంటి ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమ ఆద్యులు మిత్రులు శ్రీ భాస్కరరావు గారు, శ్రీమతి చంద్రకళ గారు, ఈ సభా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోదరులు శ్రీ వనపట్ల సుబ్బయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు గౌరవనీయులు, telangana రాష్ట్ర తొలి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్పర్సన్, పురస్కార గ్రహీత పెద్దలు శ్రీ బలరాం గారు, గౌరవనీయులు శ్రీ వేదకుమార్ గారు, సారస్వత పరిషత్ ప్రధాన కార్యదర్శి శ్రీ చెన్నయ్య గారు, డాక్టర్ చెన్నయ్య గారు, కాళోజీ పురస్కార గ్రహీత ఆత్మీయ సోదరులు శ్రీ కోట్ల వెంకటేశ్వర రెడ్డి గారు, మిత్రులు పిఎన్టీ ఉద్యమాల్లో చాలా ఆదర్శప్రాయంగా పనిచేసినటువంటి శ్రీ కిషన్ రావు గారు, నా సహాధ్యాయి పాఠశాల కాలంలో. సోదరులు అనలేను, ఎందుకంటే నా సోదరుడి కొడుకు కాబట్టి, నా కొడుకు ఉవేదల కొత్వాలు, మా బావమర్ది సుప్రసిద్ధ ప్రజావైద్యులు శ్రీ కీర్తిశేషులు డాక్టర్ బాలకృష్ణ గారి కుమారుడు శ్రీ డాక్టర్ భూపేష్ కుమార్ గారు, సోదరి శ్రీమతి విమల గారు, మిత్రులు డాక్టర్ సీతారాం గారు, సభలో ఉన్నటువంటి చాలామంది పెద్దలు ఉన్నారు. మా వేణుగోపాల్ సార్ చాలా సంతోషం అనిపించింది సార్ ఇవాళ ఆ కార్యక్రమం ఉందని తెలుసుకొని వచ్చినందుకు. చాలామంది పెద్దలు ఉన్నారు, సగిశెట్టి శ్రీనివాస్ గారు కానీ, నాళేశ్వరం శంకర్ గారు కానీ అనేక మంది ఉన్నారు. నాగర్ కర్నూలు, వనపర్తి ప్రాంతాల నుంచి చాలా పెద్ద ఎత్తున వచ్చినటువంటి సాహిత్య అభిమానులు, బలరాం గారి కుటుంబ సభ్యులు, అభిమానులు అందరూ వచ్చి ఉన్నారు. సోదరులందరికీ, సోదరీమణులందరికీ, ఒకరికి తప్ప నా శ్రీమతి, అందరికీ నమస్కారాలు.
ఆమెకు నమస్కారాలు సోదరు. నాకు సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే హైదరాబాద్లో సమావేశాలు, ప్రత్యేకించి సాహిత్య సమావేశాలు పెడితే సారస్వత పరిషత్తు ఇంత నిండుగా నిండినటువంటి సందర్భం గత 10 ఏళ్లలో 15 ఏళ్లలో ఎప్పుడు చూడలే. బహుశా మొదటిసారి అనుకుంటాను. కుర్చీలు దాదాపు ఖాళీ లేకుండా అవసరమైతే పక్కన నిల్చొని కూడా సారస్వత పరిషత్తులో కార్యక్రమాన్ని వీక్షించి విజయవంతం చేస్తున్నటువంటి సందర్భం ఇది. అందుకోసం నాకు సంతోషంగా ఉంది. రెండు, బలరాం గారికి ఇది 100కి 100 పాళ్ళు న్యాయబద్ధమైనటువంటిది, ధర్మబద్ధమైనటువంటిది. వారికి ఈ పురస్కారం రావడం అనేటువంటిది, ఇవ్వడం అనేటువంటిది. ఈ తలపెట్టినటువంటి భాస్కర్ కుటుంబ సభ్యులకు అందరికీ, భాస్కర్ చంద్రకళతో పాటు వారి సోదరుడు మా మిత్రుడు శేఖర్, ఆయన శ్రీమతి మాధవి, అదేవిధంగా భాస్కర్ సోదరి నాకు సోదరి శ్రీమతి సుమతి విజయకుమార్ గారులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు అర్పిస్తున్నాను ఈ సందర్భంగా. అదేవిధంగా మీ అందరి సమక్షంలో గౌరవనీయులు శ్రీ చక్రపాణి గారు నా వ్యాసాల సంకలనాన్ని, అది కూడా భాస్కర్రావు గారే ప్రచురించినారు. వారు ఆవిష్కరించినందుకు వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు అర్పిస్తున్నాను. వాస్తవంగా ఈ వ్యాసాలు ఒక 10-12 ఏళ్ల కాలంలో రాసినటువంటివి. అప్పుడప్పుడు సందర్భాన్ని బట్టి, వీలును బట్టి నేను రాసినాను. కానీ మరి వాటిని నేను కంపైల్ చేసి అట్టి పెట్టుకోలేదు, సేవ్ చేసి పెట్టుకోలేదు. ఇందులో అత్యధిక వ్యాసాలు బలరాం గారే ఆయన్నే ప్రూవ్ చేసి పెట్టినారు. కొన్ని మిస్ అయినవి ఉంటే మా ఓఎస్డి, పూర్వపు ఓఎస్డి సంగమేశ్వరరావు గారు, మా పూర్వపు పిఆర్ఓ సందీప్ వాళ్ళు ప్రూవ్ చేసి ఇచ్చినారు. ఇది పుస్తక రూపం దాల్చే నాటికి అప్పటికి పూర్తయిన వ్యాసాలు మాత్రమే ఇందులో ప్రచురింపబడినాయి. ఆ తర్వాత కూడా మళ్ళీ ఒక 6-7 వ్యాసాలు రాసినాను. బహుశా మళ్ళీ ముద్రణ ఒకవేళ తలపెడితే అందులో అవి కూడా చోటు చేసుకుంటాయని నేను అనుకుంటున్నాను. ఈ వ్యాసాలను ఒక పుస్తక రూపంలో సంపుటిగా తీసుకొని రావాలని, ఒక సంకలనంగా తీసుకొని రావాలని భాస్కరరావు గారు నాకు చెప్పినప్పుడు అంత అవసరమా అని చెప్పిన అన్నాను. లేదు లేదు, గ్రంథస్థం చేయడం చాలా అవసరం, తప్పకుండా చేయాల్సిందే అన్నారు. దీనికి ప్రేరణ బలరాం గారే. మళ్ళీ చాలాసార్లు telangana ఉద్యమంలో కలిసి చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు, సభలు సమావేశాల్లో ఉన్నప్పుడు అద్భుతమైనటువంటి ఈ పాయింట్లు, ఈ కొత్త కోణంలో చెప్పినారు, ఇవన్నీ కూడా గ్రంథస్థం చేస్తే మంచిది, ఉపన్యాసం ఉపన్యాసంగా మిగలడం కాదు, ఈ అంశాలు పేపర్ మీద పెడితే బాగుంటుంది అని అప్పుడప్పుడు సూచనలు చేస్తుండేవారు. ఫైనల్గా వారి సూచన మేరకే భాస్కరరావు గారు ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పి నేను భావిస్తున్నాను. దానికి సుబ్బయ్య గారు, ఇతర సాహితీ మిత్రులు తోడ్పాటు అందించి దాన్ని రూపంలోకి తీసుకొచ్చినందుకు కూడా ధన్యవాదాలు. నేను ఈ రాసేటువంటి అలవాటు నాకు పూర్వం నుంచి లేదు, వాస్తవంగా నాకు అభినవేశం కూడా లేదు. కానీ నన్ను ప్రోత్సహించింది బలరాం గారు.
నేను రాయటానికి ఉపక్రమించడానికి కానీ, రాయాలని తలపెట్టడానికి కానీ, దాన్ని ఒక ఫ్రేమ్లో పెట్టి డెపిక్ట్ చేయడానికి కానీ ఆయన సాంగత్యము, ఆయన బలమైనటువంటి ప్రభావం నా మీద కూడా ఉందని చెప్పడానికి నేను నిర్మోహమాటంగా తెలియజేస్తున్నాను. సుమారు 40 ఏళ్ల పైబడి, అంటే 1980లో నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పటి నుంచి వారు పరిచయం నాకు. వారు మా మామగారికి అత్యంత ప్రియ శిష్యులు. ఏకకాలంలో ఆయన గురువుగా కూడా వ్యవహరించేది. గురువుగా వ్యవహరించేదని నేననే మాట కాదు, మా మామగారు అనేది అప్పుడప్పుడు. వాడు నాకు శిష్యుడే కాదు గురువు కూడా అని చెప్పేది, ఇట్లే మాట్లాడేది. 1980లో నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు మా మామగారితో ఏర్పడినటువంటి ఆ పరిచయం కారణంగా అప్పుడు బలరాం గారు మాకు వనపర్తిలో మా విద్యార్థి సంఘంలో అప్పుడు పనిచేస్తున్నటువంటి, నాతో పాటు జూనియర్లుగా ఉండేటువంటి కృష్ణదేశ్ పాండే, బాలరాజు, ఇక్కడ ఉండేటువంటి మా బాలు, ఇంకా చాలామంది అప్పటి విద్యార్థి మిత్రులు ఉన్నారు నాతో పాటు. ఆ క్రమంలో బలరాం గారు పరిచయం అయిన తర్వాత ఆయన మాకు బలరాం అన్న అయినాడు అందరికీ. ఇన్సిడెంటల్లీ బలరాం గారి ఒక సోదరి శ్రీమతి అంజన గారు నా ఇంటర్మీడియట్ క్లాస్మేట్ కూడా. ఇక ఆ తర్వాత పరిచయం బలపడడం, నేను ఆ తర్వాత లా చేసి మళ్ళీ వనపర్తికి వచ్చి న్యాయవాదిగా ప్రాక్టీస్ మొదలుపెట్టడం. నేను న్యాయవాదిగా ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు దాదాపు ఈ 40-44 సంవత్సరాల కాలంలో వర్తమాన అంశాలు కానీ, చరిత్రకు సంబంధించిన అంశాలు కానీ, భవిష్యత్తుకు సంబంధించినటువంటి ప్రణాళికలలో కానీ అనేక సందర్భాల్లో అనేకమైనటువంటి చర్చలు జరిగినాయి. ఆ చర్చలలో భాగంగా ఆయన ప్రోత్సహిస్తూ వచ్చినారు. నాకు సాహిత్యంలో ప్రవేశం లేదు, నేను కేవలం సాహిత్య అభిమానిని మాత్రమే. కానీ కొంత సాహిత్యం పట్ల మక్కువ పెరిగేటట్లుగా నన్ను కూడా తీర్చిదిద్దడంలో ఆయన పాత్ర ఉంది. నిజం చెప్పాలంటే ఒక మనిషిగా నన్ను నేను మలుచుకోవడంలో నా మీద ఆయన ఒక ఇద్దరు ముగ్గురు కీర్తిశేషులు ఉన్నారు పెద్దలు, వారి పేర్లు ఇక్కడ నేను ప్రస్తావించలేను. వారితో పాటు నన్ను నేను మలుచుకోవడంలో చాలా కీలకంగా నా మీద ప్రభావం చూపినటువంటి వ్యక్తులలో బలరామ గారు కూడా ఉన్నారు. సో అట్లా వారి సాంగత్యంలో ఒక విషయాన్ని నేర్చుకోవాలి అనేటువంటి ఒక తపన, ఒక జిజ్ఞాస పెరగడం అనేటువంటిది వారితో మాట్లాడినా, వారితో కలిసి ప్రయాణం చేసినా, వారితో కలిసి భోజనం చేసినా, వారితో కలిసి గడిపినా ప్రతి సందర్భంలో ఒక ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది చాలా బలంగా ఉంటుంది. అట్లా ఆయన ఎవరితో పరిచయమైనా, ఎవరికి వారితో పరిచయమైనా ఆ కుటుంబంలో ఉండేటువంటి పెద్దలు కానీ, ఆ ఇంట్లో ఉండే తాతలు కావచ్చు, ఆ ఇంట్లో ఉండే తల్లిదండ్రులు కావచ్చు, ఆ ఇంట్లో ఉండే పిల్లలు కావచ్చు, ఆ పిల్లలకు ఉండేటువంటి చిన్న పిల్లలు కావచ్చు, ఏకకాలంలో వీళ్ళందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి ఒక మోస్ట్ అట్రాక్టివ్ పర్సన్ అతను. అతని పర్సనాలిటీ ద్వారా, అతని పర్సెప్షన్స్ ద్వారా, అదే అతనికి ఉండేటువంటి గొప్పతనం. కాబట్టి ఆ రకంగా వారి తోడ్పాటుతో, వారి యొక్క ప్రోత్సాహంతో నేను కొంత ప్రయత్నం చేసి కొన్ని వ్యాసాలు రాశాను. వాటిని మరి ముద్రించి మేము ముందు పెట్టడం జరిగింది. అందుకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా వారికి జీవిత సాఫల్య పురస్కారం భాస్కరరావు గారు ఇచ్చినందుకు ముందుగానే నేను ధన్యవాదాలు చెప్పినాను. చాలామందిని తయారు చేసినటువంటి వ్యక్తి అతను. కొందరు తమకు తాము ఆదర్శప్రాయంగా ఉండేటువంటి ప్రయత్నం చేసి కొంతమేరకు సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ జీవితకాలం మొత్తం, గమనం మొత్తం, ప్రస్థానం మొత్తం కూడా ఇతరులను ప్రభావితం చేస్తూ పోవడం అనేటువంటిది అదొక పట్టుదలతో, ఒక చిత్తశుద్ధితో చేసినటువంటి ఒక పని. సాధారణ పని కాదు, చాలా చాలా పెద్ద పని, అసాధారణమైనటువంటి పని. సో ఆయన ప్రభావం అనేటువంటిది ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉండేటువంటి ఆలోచన పరులకు కానీ, కవులకు కానీ, రచయితలకు కానీ వీళ్ళందరి మీద ప్రభావం ఉంది, స్నేహం ఉంది. వాళ్ళ ఆలోచనలు బలపడడానికి కూడా తన యొక్క తోడ్పాటు ఉంది. ఇందులో రాసినారు, కరపత్రంలో రాసినారు, ఒక చిన్న సందర్భాన్ని కూడా ఉటంకించినారు. గోరటెంకన్న అద్భుతమైనటువంటి వాగ్గేయకారుడు, అద్భుతమైనటువంటి కవి, రచయిత, గాయకుడు అన్నీ. కానీ గోరటెంకన్నకు ఇవాళ ఆ ప్రశస్తి, ఆ కీర్తి, ఆ గొప్పతనం, ఆయనకు ఉండేటువంటి ఆ లక్షణాలన్నీ కూడా సమాజం ఎరిగేటట్లు చేయడంలో కీలక పాత్ర పోషించింది ఎవరంటే బలరాం గారు. అట్లా ఎవరైనా ఒక వ్యక్తి పరిచయం అయితే ఆ వ్యక్తి ద్వారా తనకేం మేలు జరగాలని ఆలోచించేటువంటి సమాజంలో తను వందలాది మంది యొక్క వాళ్ళకు ఉండేటువంటి ఆ వర్చ్యూస్ని, ఆ క్వాలిటీస్ని ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి ముందుకు నడపడం కోసం నిస్వార్థంగా ఆ మనిషిలో ఉండేటువంటి ఒక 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 వర్చ్యూ, ఒక క్వాలిటీ అది సమాజానికి తోడ్పడాలనేటువంటి ఉద్దేశంతో అందరికీ సానబెట్టేటువంటి పని చేస్తుంటారు. నిరంతరం ఇతరులకు సానబెట్టేటువంటి పని, ఇతరుల యొక్క జ్ఞానానికి సానబెట్టేటువంటి పని చేస్తుంటారు. అదే ఆయనకు ఉండేటువంటి గొప్పతనం. ఇది చాలా తక్కువ మందికి ఉంటుంది. తమకు ఉండేటువంటి జ్ఞానాన్ని, తమకున్నటువంటి ప్రత్యేకతలను గుర్తించకపోతే అహం దెబ్బతిని తిరుగుబాటు మనస్తత్వంతో వ్యవహరిస్తారు మేధావులు అనుకునేటువంటి వాళ్ళు కూడా. కానీ తను అనేటువంటి అంశాన్ని మర్చిపోయి నిర్విరామంగా ఇతరుల కోసం మాత్రమే పనిచేసేటువంటి ఆ గొప్ప లక్షణం వారికి ప్రత్యేకత. వారి నిబద్ధతను పాటించేటువంటి ప్రయత్నం చాలా చిత్తశుద్ధిగా చేస్తూ వస్తున్నాం. కానీ వారి నిరాడంబరతను జయించేంత అయితే నిస్వార్థంగా ఉండలేకపోయినామేమో నాకు అనిపిస్తుంది. ఆ నిరాడంబరతలో ఆయనకు సాటి రాలేదు.
అది కొన్ని లక్షణాలు బాల్యం నుంచి వచ్చినటువంటివి కొన్ని త్యజించడానికి కొన్ని ఆటంకంగా పరిణమిస్తాయేమో అని అనిపిస్తుంది ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటే. మా కుమారు కూడా వచ్చినట్లున్నాడు. కుమార్ ఉన్నాడా? కుమారేనా? డార్క్ ఫేస్. అదే ఎక్కడో ఆత్మకూరులో లెక్చరర్గా పనిచేస్తూ వనపర్తిలో నాకు స్నేహితుడైతే, నా ద్వారా బలరాం గారికి స్నేహితుడైతే, ఇలా కుమార్ నాకు కాదు పరిచయం, నిత్యం సంబంధం ఉన్నాడు, బలరాం గారికి సంబంధం అవుతారు. అట్లా సో ఎవరినైనా సరే అట్లా ఆకర్షించి ఆ ఆకర్షణ ద్వారా ఆ మనిషిని సమాజానికి ఉపయోగపడేటట్లు చేయడం, ఏమి కాకపోతే కనీసం ఆ మనిషి చెడిపోకుండా మంచిగా ఉండేటువంటి ఒక మనిషిగా నిలబెట్టే ప్రయత్నం చేయడం నిర్విరామంగా బలరాం గారు చేస్తారు. That is his greatness. అందుకోసం ఇటువంటి వాళ్ళని గౌరవించుకొని సమాజానికి మనం ఒక సంకేతాన్ని ఇవ్వడం ద్వారా ఇటువంటి బలరాములు సమాజానికి అవసరం ఉంది అని చెప్పడం అది ఒక మన కర్తవ్యం, మన కనీస బాధ్యత అది. అందుకోసమైనా ఇటువంటి కార్యక్రమాలు నిర్వర్తించాలని చెప్పి భాస్కరరావు గారు, వారి శ్రీమతి, వారి కుటుంబ సభ్యులు ఈ సంవత్సరానికి గాను కీర్తిశేషులు నిర్మలాదేవి నారాయణరావు గారి స్మారకార్థం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క అవార్డు వారికి ఈ సంవత్సరం ఇవ్వడం అనేటువంటిది చాలా చాలా సంతోషదాయకంగా భావిస్తూ, ఈ అవార్డు అనేటువంటిది మన అందరినీ కలిపి వారి గురించి చర్చించి మాట్లాడి ఈ తరానికి తెలపడానికి మాత్రమే తోడ్పడుతుంది. కానీ ఈ అవార్డు బలరాం గారి కంటే గొప్పది కాదని కూడా నేను ప్రకటిస్తున్నాను. అవార్డు ఇవ్వదలుచుకున్న మనుషుల యొక్క వ్యక్తిత్వం గొప్పది, వాళ్ళ హృదయం గొప్పది, కానీ అవార్డే గొప్పది కాదు. అవార్డు ద్వారా ఒక కార్యక్రమం ద్వారా ఆయన గొప్పతనాన్ని, ఆయన విశిష్టతను ఈ వేదిక ద్వారా సమాజానికి తెలిపేటువంటి ఒక గొప్ప ప్రయత్నం జరుగుతోంది. దానికి మనం అందరం కూడా సంతోషిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. నమస్కారం. జై telangana.